I C C champion trophy Dubai వేదికగా జరిగిన సెమీఫైనల్ మ్యాచ్లో బలమైన ప్రత్యర్థి ఆస్ట్రేలియాపై భారత్ ఘన విజయం సాధించింది. ఈ సందర్భంగా Tirupati లో బీజేపీ నాయకులు సంబరాలు నిర్వహించారు. బీజేపీ సాంస్కృతిక విభాగం జిల్లా అధ్యక్షులు గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో స్థానిక ఘంటసాల కూడలిలో జాతీయ జెండాలు చేతబట్టి భారత్ మాతాకి జై అంటూ టపాకాయలు కాల్చి అందరికీ స్వీట్లు పంచిపెట్టి సంబరాలు జరుపుకున్నారు.
భారత్ మాతా కే భారత్ మాతా కే భారత్ మాతా కే మాతరం మాతరం వందే మాతరం మాతరం మాతరం.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నూట నలభై కోట్ల భారతీయుల ఆశలను మోస్తూ బలమైన ఆస్ట్రేలియాపై టీమిండియా ఘన విజయం సాధించడం సంతోషంగా ఉందన్నారు. ఇదే ఉత్సాహంతో శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య ఆశీస్సులతో ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీని కైవసం చేసుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగం కన్వీనర్ గుండాల గోపీనాథ్ రెడ్డి, బీజేపీ నాయకులు పాటిబండ మురళి, రాజశేఖర్ రెడ్డి, జయంత్ కుమార్, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, మల్లారపు రవిప్రసాద్, టీచర్ తిరుమలయ్య, కృష్ణారావు, సందీప్ తదితరులు పాల్గొన్నారు.
క్రికెట్ ఛాంపియన్స్ ట్రోఫీ సెమీఫైనల్స్లో ఆస్ట్రేలియా పైన మన భారత్ ఘన విజయంతో మాకెంతో సంతోషంగా ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా మేము సంబరాలు జరుపుకున్నాము. ఇదే స్ఫూర్తితో జరగబోయే ఫైనల్స్లో మన భారత్ ట్రోఫీని గెలుచుకోవాలని, ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు క్రికెట్ ప్లేయర్లకు ఇవ్వాలని, మనం ఘన విజయంతో ట్రోఫీని తెచ్చుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ క్రికెట్ ప్లేయర్లకు మా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
ఛాంపియన్స్ ట్రోఫీ సెమీస్లో ఆస్ట్రేలియాపై భారత్ ఘన విజయం సాధించింది. మన భారత ప్లేయర్ అయినటువంటి విరాట్ కోహ్లీ తొంభై ఎనిమిది బంతుల్లో ఎనభై నాలుగు పో పరుగులతో ఐదు ఫోర్లతో ప్రధాన పాత్ర పోషించి భారత విజయంలో చాలా కీలక పాత్ర వహించారు. అదేవిధంగా భారత జట్టు బౌలింగ్లో కానీ, ఫీల్డింగ్లో కానీ, బ్యాటింగ్లో కానీ అన్ని అన్నిట్లో ఆల్రౌండర్ నైపుణ్యం ప్రదర్శించి భారత జట్టు గెలిచి ఫైనల్లో చేరడం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా Tirupati నగరంలో ఉంటే భారత క్రీడాభిమానులు నిప మిఠాయిలు, టపాసులు కాల్చి సంబరాలు చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది.